రాష్ట్రపతుల గురించి ముఖ్యమైన points very very important sir. ఇక్కడ బిట్ రావడానికి అవకాశం ఉంది, కానిస్టేబుల్కైనా, ఎస్ఐకైనా, గ్రూప్ టూకైనా, ఎనీ కాంపిటేటివ్కి. నెక్స్ట్, ఉపరాష్ట్రపతి నుంచి రాష్ట్రపతులు అయిన వారు ఎంతమంది ఉన్నారు? ఉపరాష్ట్రపతి నుంచి రాష్ట్రపతి అయిన వారు, అలాగే ఉపరాష్ట్రపతి కాకుండా రాష్ట్రపతి అయిన వారు, ఉపరాష్ట్రపతి కాకుండా రాష్ట్రపతి అయిన వారు, అలాగే ఉపరాష్ట్రపతుల్లో రాష్ట్రపతి కానివారు, ఉపరాష్ట్రపతుల్లో రాష్ట్రపతి కానివారు, అలాగే తాత్కాలిక రాష్ట్రపతులు, అలాగే భారతరత్న పొందిన రాష్ట్రపతులు, అలాగే సీఎంగా పనిచేసిన రాష్ట్రపతి సీఎంగా పనిచేసిన రాష్ట్రపతులు, గవర్నర్గా పనిచేసిన రాష్ట్రపతులు, స్పీకర్గా పనిచేసిన రాష్ట్రపతులు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఉపరాష్ట్రపతి నుంచి రాష్ట్రపతి అయిన వారు మొదటగా తెలుసుకుంటే, ఉపరాష్ట్రపతి నుంచి రాష్ట్రపతి అయిన వారు సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒకటి, రెండోవారు జాకీర్ హుస్సేన్, మూడోవారు వివి గిరి, నాలుగోవారు ఆర్ వెంకట్రామన్, ఐదు శంకర్ దయాళ్ శర్మ, ఆరు కేఆర్ నారాయణ్. శంకర్ దయాళ్ శర్మ గురించి ఇంపార్టెన్స్ ఇక్కడ. ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేశారు, ఎంపీ. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేసి మళ్ళీ గవర్నర్గా పనిచేశారు మూడు రాష్ట్రాలకి. ఆయన ఏపీ రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, పంజాబ్ రాష్ట్రానికి, మహారాష్ట్ర రాష్ట్రానికి ఎంఆర్. ఏపీ అంటే ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, పా అంటే పంజాబ్, ఎంఆర్ అంటే మహారాష్ట్ర. నెక్స్ట్, ఉపరాష్ట్రపతి కాకుండా రాష్ట్రపతి అయిన వారు బాబు రాజేంద్ర ప్రసాద్, ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్, నీలం సంజీవరెడ్డి, జ్ఞాని జైల్ సింగ్, ఏపీజే అబ్దుల్ కలాం, ప్రతిభా పాటిల్, ప్రణబ్ ముఖర్జీ, రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ముర్ము. ఇక్కడ ఇంపార్టెన్స్ ఇందులో నీలం సంజీవ్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేశారు. అలాగే జ్ఞాని జైల్ సింగ్ పంజాబ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేశారు. నెక్స్ట్ ప్రతిభా పాటిల్ రాజస్థాన్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. రాజస్థాన్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు ప్రతిభా పాటిల్. నెక్స్ట్ రామ్నాథ్ కోవింద్ బీహార్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. బీహార్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. నెక్స్ట్ ఇప్పుడు ఉపరాష్ట్రపతుల్లో రాష్ట్రపతి కాని వారు చూద్దాం. ఉపరాష్ట్రపతుల్లో రాష్ట్రపతి కాని వారు జిఎస్ పాఠక్, బిడి జట్టి, మహమ్మద్ హిదయతుల్లా, కృష్ణకాంత్, భైరాన్ సింగ్ షెకావత్, హమీద్ అన్సారీ, ఎం వెంకయ్య నాయుడు. నెక్స్ట్ తాత్కాలిక రాష్ట్రపతులుగా పనిచేసిన వారు. తాత్కాలిక రాష్ట్రపతులుగా పనిచేసిన వారు వివి గిరి, మహమ్మద్ హిదయతుల్లా, బిడి జట్టి. వివి గిరి అయితే ఒకసారి, మహమ్మద్ హిదయతుల్లా రెండుసార్లు తాత్కాలిక రాష్ట్రపతిగా, బిడి జట్టి ఒకసారి. అలాగే భారతరత్న పొందిన రాష్ట్రపతులు చూసుకుంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ పంతొమ్మిది యాభై నాలుగు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది అరవై రెండు, డాక్టర్ జాకీర్ హుస్సేన్ పంతొమ్మిది అరవై మూడు, వివి గిరి పంతొమ్మిది డెబ్బై ఐదు, ఏపీజే అబ్దుల్ కలాం పంతొమ్మిది తొంభై ఏడు, ప్రణబ్ ముఖర్జీ రెండు వేల పదిహేను. ఇక్కడ స్పీ స్పీకర్గా పనిచేసి రాష్ట్రపతి అయ్యారు నీలం సంజీవ్ రెడ్డి. స్పీకర్గా పనిచేశారు. నెక్స్ట్ సీఎంగా పనిచేశారు, ఆంధ్రప్రదేశ్ సీఎంగా.